Welcome to motor mechanic channel. ఈరోజు ఈ వీడియోలో ఒక రైతుకి సంబంధించిన వీడియో తీయటం అయితే జరిగింది. ఈరోజు మేము ఒక మోటార్ రైతు దగ్గరికి వెళ్తే ఆ మోటార్ సమస్య ఏంటిదో చెప్పటం అయితే జరిగింది. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. మా ఊరి పక్కనే ఉండే ఒక రైతు మోటార్ కాలిపోయింది. వెళ్ళి చెక్ చేస్తే ఆ మోటార్ అయితే బాడీ షార్ట్ కావటం అయితే జరిగింది. పూర్తిగా వీడియో చెప్తా, లాస్ట్ వరకు అయితే చూడండి. ఇదైతే 220 డెప్త్లో అయితే ఉంది. అంటే పెద్ద 12 పైపులు, 20 ఫీట్ల పైపులు ఇప్పుడైతే మనమైతే తీయాలి. ఆల్రెడీ మిషన్ అయితే స్టార్ట్ చేసి మనమైతే ఒక 2 పైపులు అయితే తీయటం అయితే జరిగింది. చూడండి, పైపులు అయితే ఏ విధంగా జంగు పట్టి ఉన్నాయో. దీనికి కారణం ఏంటిదంటే చాలా రోజులు వాటర్లో ఉండడం వల్ల ఈ ప్రాబ్లం అయితే వచ్చింది. అసలు రైతుకి మోటార్ కాలిపోవడం గల కారణం ఏంటిదంటే రైతు అయితే కరెక్ట్గా చూసుకోలేదు. కారణం ఏంటిదంటే సాటర్ పత్తిలు పూర్తిగా పోయినా కానీ అదే విధంగా నడిపించడం వల్ల మోటార్ అయితే బాడీ షార్ట్ కావటం అయితే జరిగింది. పైపులు అయితే ఇది చాలా రోజులు కావడం వల్ల అందులో జింగు బట్టి అయితే ఉన్నాయి. మోటార్ ఏంటిదో, హెచ్పి ఏంటిదో ప్రతి ఒక్కటి ఈ వీడియోలో చూపిస్తా. లాస్ట్ వరకు ఇది ఏ మోటార్ కూడా వీకినామో చెప్తా. ఇన్ని రోజులు నడవడం గల కారణం ఏంటిదంటే ఎన్ని సంవత్సరాలు అంటే ఇప్పటికి 4 సంవత్సరాలు అవుతుంది ఈ మోటార్ తీయక. ఇప్పుడైతే తీయటం అయితే జరుగుతుంది. చూడండి, ఆ మోటార్ ఏంటిదో మీకైతే చూపిస్తా, లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ విధంగా జంగు పట్టకుండా ఉండాలంటే మీరైతే టాటా పైపులు అనేది వాడండి. ఎందుకంటే అవి బ్రాండ్ కొద్దిగా అందులో కల్తీ లేకుండా మంచిగా ఒరిజినల్గా ఉంటుంది కాబట్టి టాటా వాడండి. ఇప్పుడైతే మోటార్ వచ్చింది చూడండి. 6 HP pump వచ్చేసి 8 స్టేజ్. ఇదైతే 220 అయితే దించ.